హలో కాకా, నమస్తే అందరికీ అయితే very very good morning. ఈరోజు మంగళవారం, నా 8 అవుతుంది టైము. 8 గంటలకి సూర్యుడు అయితే దంచి కొడుతుండు అప్పుడే. కొంచెం ముందే ఎర్లీగానే స్టార్ట్ అయినాం, ఎందుకంటే జల్దీ వెళ్ళిపోతే కొంచెం రిలీఫ్ ఉంటుంది, మాకు కూడా అది దొరుకుతుంది జర. అందుకని ఈరోజు కూడా డ్రైవింగ్ మనమే. చూద్దాం ఈరోజు ఎట్లెట్ల అవుతుందో ఏందో కదా. రాత్రి అయితే మంచి గిరాకుండే. బా బా, ఇంత మంచి ప్రాఫిట్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అంత మంచి ప్రాఫిట్ వస్తుందని. చలో ఇక పోతున్నాం మేమైతే. చలో కాకా, ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం. మీరు కూడా చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కైసర్ నగర్లో ఉన్నాం. కైసర్ నగర్, ఎగ్జాక్ట్లీ కైసర్ నగర్లో ఉన్నాం. మనకి టైం ఎంత పడుతుందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే పోతున్నాం. ఎండ అయితే దంచుడు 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 ఎండ అయితే. ఈరోజు మరి రేట్లు మిర్చి మరి నిన్న 55 అయింది. ఒక మిర్చి రేటే ఎక్కువైంది మనం తెచ్చే మాకు, మిగతాని తక్కువనే ఉన్నాయి. చూద్దాం ఈరోజు ఏం రేట్ పలుకుతుందో ఏందో. షామీర్పేట లేక్ నెంబర్ 1 ప్లేస్ అంటే షామీర్పేట లేక్. షామీర్పేట లేక్, లేక్ అంటే షామీర్పేట లేక్. సార్ విజిట్ అవ్వండి, వన్స్ విజిట్ అవ్వండి. మంచి కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఎంత మంచి పాజిటివ్ వస్తుంది అంటే అంత మంచి పాజిటివ్ వస్తుంది. లొకేషన్ చూడరు ఎట్లుందో. అట్లుంటుంది. పోతున్నాం, సగం దూరంలో ఉన్నాం ఒంటిమామిడి మార్కెట్కి అయితే. ఇంకో సగం దూరం వెళ్తే వచ్చేస్తుంది మార్కెట్. ఫైనలీ, ఫైనలీ, ఫైనలీ మొత్తానికి అయితే మార్కెట్ దగ్గరికి అయితే వచ్చినాం. చూసిరా, మొత్తం రోడ్డు మీద. ఏం చేస్తారు, లోపల పోతేనన్నా మంచిగా నిమ్మలంగా తీసుకోవచ్చు కదా.
రోడ్ మీదనే, ఎటు చూడు రోడ్ మీదనే. ఫైనల్గా అయితే వచ్చేసినాం. చూద్దాం లోపల ఏం నడుస్తుంది, ఏం రేట్ నడుస్తుంది, ఏంది కథ. ఇక్కడ ఒక టమాటా అయితే తీసుకున్నాము. ఇదేమో 80 రూపాయల బాక్స్ తీసుకున్నాము. ఇది 80 రూపాయల బాక్స్ లెక్క తీసుకున్నాం. కింద ఇంకో ఆరు బాక్సులు 120 లెక్క తీసుకున్నాం. బీనీస్ కూడా తీసుకున్నాం, 40 రూపాయలు కిలో. కిలో 40 బీనీస్, 30 కిలోలు తీసుకున్నాము. ఇది కూడా 100 రూపాయల బాక్స్. క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది, మంచి పిండి ఇది. బాగుంది టమాటా అయితే, నెంబర్ 1 ఉంది. మాది కొంచెం మెత్త మెత్తగా ఉంది. చూద్దాం ఏమేమి అవుతుంది, ఇంకా ఏమేమి కొంటాము. ఇప్పుడైతే ఇంకా లోపలికి పోదాం, మార్కెట్ లోపలికి అయితే. పాపిడి చిక్కుడుకాయ కూడా తీసుకున్నాము. ఇదేమో 35 రూపాయల కిలో. కిలో వచ్చేసి 35 రూపాయలు ఈరోజు కిలో. ఈరోజు మనకి ఎవరంటే జబర్దస్త్ కామెడియన్ సీను మామ గారు కలవబోతున్నారు. చలో మామ గారు.
హాయ్, చెప్పు.
మామ 8 గంటలకు వచ్చి మొత్తం
8 గంటలకు వచ్చిన, మాల్ పట్టేసిన, అల్లుడు కలిసిండు, అల్లునితో మాట్లాడి ఇక బయలుదేరుతున్నా అంతే ఇక.
అల్లుడు కాదు, మెయిన్ బండి ఇది, ఇది ప్రాబ్లం. ఇక మామ బండి ముందుంది, అందుకే దొబ్బుదామని వచ్చినాం ఇక. టమాటా ఏం రేట్ వేసాము?
150.
మిర్చి?
మిర్చి 550.
550. చలో, అన్న కూడా వచ్చేసిండు. చెప్పన్నా, ఏమైంది? ఇక పూల సెక్షన్కి వచ్చినాం. ఇక స్వీట్ కార్న్ వేసిన. ఏం రేట్ వేసినావు స్వీట్ కార్న్?
23 బిడ్డ.
ఎట్లయింది మరి? ఎట్లా నీకు గిట్టుబాటేనా కాదా మరి?
ఏం గిట్టుబాటు, లాస్ కదా సంసారం.
అంతేనా?
లాసే.
ఎన్ని రకాలు వేసినావు? కాలీఫ్లవర్ వేసినావు మొన్న, ఇది వేసినావు, ఇంకేం వేసినావు?
క్యాబేజీ.
అది మంచి
మూడు ఇంకా క్యాబేజీ. అంత
మరి ఇంత అధ్వానం అయిపోయిందా? ఎందుకంటే అట్లా? అమ్మేటోళ్ళు
మార్కెట్ ఫుల్ అయింది.
ఇదో మొత్తం ఫుల్ మార్కెట్ అదే ఉంది. రైతన్న బాధనే కాదు. మరి మంచి రేటుకి ఇది ఎన్నిసార్లు తెంపినావు మరి దీన్ని?
స్వీట్ కార్న్ ఒకటేసారి తెంపుతాం, ఇంకొకసారి ఒకటేసారి తెంపుతాం.
ఒకటేసారా? మళ్ళీ ఉండదు?
ఉండదు ఇక స్వీట్ కార్న్.
అంటే ఒకటే పంట రెండు మూడు సార్లు తెంపుతారు కదా.
తెంపరు, ఒకటే పంట ఒకసారి అయిపోతుంది.
క్యాబేజీ, స్వీట్ కాలీఫ్లవర్ కూడా అంతే.
కాలీఫ్లవర్ కూడా అంతే,
క్యాబేజీ కూడా అంతే. వాళ్ళ కొడుకా?
కాదు, కొడుకు అవుతాడు కానీ మా సొంత అంకుల్.
అదే, ఇక అట్లా ఒకరినొకరు సాయం చేసుకోండి పాపం. ఇగో ఇట్లా మార్కు కొట్టుకుంటాం. మార్కు, ఇగో మార్కు లేకపోతే ఆగమే మా కూరగాయలు. చిన్న చాని ఉంబ్రా మేలు దో రేదల.
ఇగో రెండు స్వీట్ కార్న్లు మోసుకుంటూ వచ్చినాం. ఇక అన్ని లోపల పెట్టేసి ఇంకా మళ్ళీ లోపల పోదాం మార్కెట్. రోజులు 25 రూపాయలు. 25? 25? 25 రూపాయలు అంట రోజులు. రోజులా బాగుంది కాయ, సూపర్ ఉంది, బాగుంది. ఇక మన అరుణ్ బ్రో సోడా తాగుదామంటే సోడా బండి కరెక్ట్ టైంకి రాలేదు, అందుకే వాటర్ తాగుతున్నాం. కొడతా పైసలు ఆగు. దగ్గరకు వచ్చినాం. మిర్చి ఎంతనే? ఈ అమ్మ ఏం సిగ్గుపడుతున్నావు చెప్పే, ఏం మిర్చి ఎంత రేటు మిర్చి?
400, 400.
400 అంట కవరు. లాగుంది ఏంది లాగుంది?
ఫస్ట్ ఇయర్ గంగా ఫస్ట్.
ఆ? చెప్పు, ఫస్ట్ ఇయర్ గంగానా? అంటే ఇక్కడ వంటి మామిడిలో ఏంటంటే ఫస్ట్ సారి వచ్చింది అనుకో ఫస్ట్ ఇయర్ గంగా అంటారు. బాగుంది. ఏమి?
మేము ఎప్పుడు వచ్చినా ఫస్ట్ అంటాం.
అరుణ్ బ్రో దగ్గర మంచి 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 మాటలు ఉన్నాయి, నేర్చుకోవాలి. ఫస్ట్ ఇయర్ గంగా అని ఇప్పుడే చెప్పిండు.
First year Ganga number 1.
Number 1, first year Ganga number 1. ఫైనల్గా ముల్లంగి కూడా తీసుకున్నాం 150 కవర్ లెక్క. సో వైట్ మిర్చి కూడా తీసుకున్నాము. వైట్ మిర్చి ఏమో 35 రూపాయల కిలో పడ్డది. ఫుల్ అంటే ఫుల్ మజా వస్తుంది అలా మాకు ఇట్లా. రేట్లు ఎక్కువ ఉన్నాయి, రైతన్నలు కామెడీ కూడా చేస్తారు. పెడతా ఆ వీడియోలు కూడా. క్యాప్సికమ్ కూడా తీసుకున్నాము, ఇది కూడా 35 రూపాయల కిలో పడ్డది. చూద్దాం ఇక నెక్స్ట్ టైం ఏం తీసుకుంటారో మా అమ్మ. గోకరకాయ 10 కిలోలా?
700, 700.
70 కిలో, 70 రూపాయలు కిలో గోకరకాయ.
నీట్గా మంచిగా దొరుకుతాయి.
మంచి అంటే మంచి రేటుకి పోతుంది కానీ నీకు. చూసిరు కదా, అయితే నాకైతే మంచి రేటుకి పలుకుతుంది గోకరకాయ, 70 రూపాయలు కిలో. ఓ. ఏమైంది అట్లా కూర్చున్నావు?
ఏంటమ్మా దోసకాయ ఎండ కొడుతుంది.
నీ తోట లేదా బోయినపల్లిదా?
ఏ లోకల్ మాది.
ఎంత కవరు? కవర్ ఎంత?
అవైతే 325, 250.
అయితే 300, ఇవైతే 250.
అలాగే గ్రేడింగ్ చేసి పక్క పెట్టినా.
మరి ఏమైనా కింద చేసుకుని ఏమైనా కూర్చోపోయినా అట్లనే కూర్చున్నావు.
ఏం చేస్తాం మరి?
ఏం రేటే మిర్చి?
450.
వంకాయ?
150, 150.
150. ఈ రోజేనా ఇది?
ఈరోజు అన్న ఒకడు ఎండబెట్టి అక్కడ.
ఇది ఈ రోజా ఇది?
ఏహే, ఎండ చేక.
చూద్దాం మా అమ్మాయి మేము కొంటారో ఏందో కదా. ప్రస్తుతానికి అయితే పోతున్నా. మరి ఇంకా పైసలు ఇచ్చిరా నీకు? మరి ఎప్పుడు వసూలు చేస్తావు?
చేద్దాం ఇక ఇప్పుడు పోతా ఇప్పుడు.
ఈ సొరకాయ ఎట్లా అమ్ముతున్నావు?
15 రూపాయలు.
ఏం సొరకాయ ఇది?
నల్లది.
నల్ల సొరకాయ.
నల్ల సొరకాయ.
1.15? నల్ల సొరకాయ ఒకటి 15 రూపాయలు అంట. దీంట్లో ఎత్తులు ఎక్కువ ఉంటాయి కదా?
ఉంటాయి, ఇత్తులు బాగుంటాయి.
ఆ? మా అమ్మ బీరకాయ తీసుకుందంట, పోదాం. ప్రతి ఒక్కరు రైతు అన్నారు.
ఉయ్, 350? 350 అంటే తెల్ల మిర్చి. 350కి వచ్చిందంట తెల్ల మిర్చి. మామ ఇక బీరకాయ తీసుకుందంట, పోదాం. ఏ రకమైన బీరకాయ తీసుకుందో. కూలిది 350 అంట కవరు. 350 కవరు, 10 కిలోలు. బాగుంది. కానీ ప్రతి ఒక్కరు రైతన్నల. గోకరకాయ ఎంత కిలో?
300.
300, 10 కిలోలు.
నంబర్ 1 ఉంది.
నెంబర్ 1 అన్న.
మిర్చి 400. 10 కిలో.
మిర్చి 400, 10 కిలోలు.
మంచి క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
అన్న యూట్యూబర్ కన్నా సూపర్ ఉంటుంది.
బాగానే గుర్తువచ్చు.
అమ్మ.
బొమ్మను అవుతుంది. ఎట్లా అనిపిస్తాయి వీడియోలు?
మంచిగా ఉంటుంది, చూస్తాను నేను.
రేపు నువ్వు కూడా వస్తావు.
వస్తా వస్తా.
అబ్బా, అందరు కలిసి భలే కూర్చున్నారుగా. ఆ? అందరు బాగానే కూర్చున్నారు కదా.
ఏం చేస్తాను బాబు చెప్పదు.
ఏ మీరు
ఈ బెడ్రూమ్ కూడా
ఆ? నీకు బెడ్రూమ్ ఇచ్చిరా?
ఇచ్చారు.
ఎంతకి ఇచ్చిరే?
50 లక్షలు.
50 లక్షలకి ఇచ్చిరా? ఎట్లా ఇచ్చారు? కట్నం కిందకి ఇచ్చిరా, దేని కిందకి ఇచ్చిరు?
ఏ బీద వాళ్ళకి ఇంటికి ఇస్తూ.
బీదవాళ్ళ కిందకి ఇచ్చిరా? ఏ అమ్మ, రైతన్నలను ఇస్తారా?
అదే మరి.
మంచిగా చూడు వాళ్ళ కష్టాలు చూడు. రే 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 రే.
అరే కేసీఆర్ నాయనకు పంపు, అది మరి రేవంత్ రెడ్డికి పంపు.
ఏమని ఇల్లులు ఇస్తారా?
ఇల్లు ఇస్తున్నారు.
అరే రే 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 రే. మరి కేసీఆర్ మంచిటోడు కాదా నీకు?
కేసీఆర్ మాత్రమే మేము,
అంతేనా?
రేవంత్ రెడ్డి మాత్రం కాదు.
మిర్చియా 250? ఈ అమ్మ 550 పోయి ఇప్పుడు 250కి వచ్చినావా?
ఇక మరి ఏం చేస్తాం మరి? మార్కెట్ రేట్ బట్టి ఎట్లుంటది?
ఆ,
ఈ మొదలు 550కి వచ్చి వెనక 600 కాడికి కూడా అమ్మిన రేట్లు కూడా ఉన్నాయి.
ఆ. అట్లుంది కథ. రైతన్న ఇది చూడు ఎట్లుంది అలా, మస్తు బాధ అనిపిస్తుంది. ఏం రేటు జామకాయలు? ఏం రేటు?
30 రూపాయల కిలో.
30 రూపాయల కిలో అంట. నెంబర్ 1 ఉంది క్వాలిటీ జామకాయ, నెంబర్ 1 ఉంది క్వాలిటీ. Style star. ఆ? టమాటా ఏం రేట్ వేస్తున్నావు?
150.
కవర్ 150? 150. రాజన్న వాళ్ళ తమ్ముడు. మంచిగా అన్నీ వేస్తాడు, అన్నీ A to Z. ఇగో ఇట్లా వేసుకొని పోవాలి. అమ్మా మస్తు దమ్మ అవుతుంది. మూడు ఎందుకు ఒకసారి వేసుకొచ్చిన అంటే ఎవరు
బ్యానర్ కొట్టిన నాకు చెప్పిండట మా అన్న.
గేట్ బయట చూడు రైతన్నలు ఎంతమంది ఉన్నారు.
కొనేటోళ్ళు లేరు ఎక్కువ, అందరు రైతన్నలు బండ్ల మీద వచ్చేసారు మొత్తం. ఇగో. ఇంకో మొత్తం రైతన్నలే. ఘోరంగా ఉండదు. సెక్యూరిటీ ఎంత ఇబ్బంది పడుతారో చూడదు. అయితే అయిపోయింది కాక, బెండకాయ కూడా తీసుకున్నాం లాస్ట్కి. అది ఎంత అంటే 400 కవర్ పడ్డది. ఇక నా హాలత్ అయితే ఘోరంగా అయిపోయింది. బండి తీసుకొని ఇక మనం మెయిన్ గేట్ ఏంటి కాడ, గేట్ కాడికి అయితే పోతున్నాం. ఇక తీసుకునేది అయిపోయింది. గేట్ కాడికి పోతున్నాం. ఇక ఆలుగడ్డ, ఇంకేమైనా వంకాయలు అవి ఏమైనా దొరికితే తీసుకొని వెళ్ళిపోవడే. ఇక మాల్ అయితే ఫుల్ అంటే ఫుల్ లోడ్ అయిపోయింది. ఇక మార్కెట్ కూడా మొత్తం ఖాళీ అయిపోయింది. 12:15 అవుతుంది. ఇక పోతున్నాం ఇంటికి అయితే. ఇక మన బేల్పూరి, లడ్డుబాయ్ అందరు ఇక ఖాళీ. ఇక ఎండలో మళ్ళీ వెళ్ళిపోతారు ఇక మళ్ళీ సాయంత్రమే. ఇక మేము కూడా పోతాం ఇక. ఇక మొత్తం అయితే ఫుల్ లోడ్ అయింది ఇవాళ. అన్నీ తీసుకుర్రు ఇవాళ. ఒక కీరా తీసుకోలే, మిగతా అన్నీ తీసుకుర్రు. ఫుల్ అంటే ఫుల్ లోడ్ అయింది ఇవాళ. పోతున్నాం ఇక. మా లడ్డుబాయ్ ఎదురు వచ్చిండు. పోతున్నాం మేము. ఎండలు అసలు రైతన్నలు ఎట్లా ఉంచుంటారో, ఎట్లా ఉంటారో అర్థమవుతుంది. Hi, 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 hi. నువ్వు మంచిదేనా? ఆహా. ఈ పాంప్లెట్లు పంచుతుంటే రేవంత్ రెడ్డి ఇల్లులు ఇస్తుండే అనుకుంటారు అంట, అంటారు లోపల. పోతున్నాం ఏంటి?
కాయ
నువ్వు మొత్తం అందరు చూడు, ఎట్లా నుంచుర్రు చూడు పాపం, ఎట్లా నుంచుర్రు చూడు రే. అసలు మస్తు బాధ అనిపిస్తుంది. పోతున్నాం ఇక. చలో, మేమైతే పోతున్నాం ఇంటికి. అయిపోయింది ఇక, మాల్ తీసుకున్నాం, మొత్తం అయిపోయింది ఇక. రేపు వస్తే వస్తా, లేదా లేదు మాకు.
ఓపిక లేదు రేపు. అది బాగా ఊరికి పోయిండు కాబట్టి రిస్క్ ఎక్కబడ్డాడు.
పోరా.
నిద్ర లేకుంటే పని చేయడు, నిద్ర ఉండాలి పక్కా.
ఈరోజు మా అమ్మ సంవత్సరం తర్వాత గోకరకాయ తీసుకుంది. సంవత్సరం తర్వాత మళ్ళా, అది కూడా 30 రూపాయలు కిలో అంటే. చలో ఇక పోతున్నాము. సాయంత్రం మార్కెట్లో కలుస్తాయి కదా డైరెక్ట్.
ఎండ అయితే ఫుల్ కొడుతుంది, జాగ్రత్తగా ఉండుర్రి మీరైతే ఎండలో. రేపు వస్తా కానీ గురువారం రాను. గురువారం చిన్న మార్కెట్ కాబట్టి లైట్ అది. ఈసారి గురువారం మార్కెట్ డల్లే ఉంటుంది నాకు తెలిసి. ఈరోజు మార్కెట్ చూడాలి మీరు. రాత్రి మార్కెట్ బాగానే ఉంది కానీ ఈరోజు మార్కెట్ చూడాలి ఎట్లుంటుంది. ఈరోజు సాయంత్రం అయితే అవుతుంది, 4:20 అవుతుంది టైం. ఇక మా బాగలేక ఇక మా పోరగాళ్ళు వస్తారు. హాయిగా బన్నీ, బన్నీ హాయిగా. మధ్యాహ్నం వచ్చారు స్కూల్ నుంచి, అందుకనే ఇక ఆడనైనా టైం పాస్ అవుతుంది వీళ్ళకని చెప్పేసి తీసుకుపోతున్నాం. ఈరోజు మంగళవారం కాబట్టి హెచ్ఎండిఏ సండే మార్కెట్లో ప్లేస్లో మార్కెట్. ఇంకా 10 నిమిషాలు పడుతుంది మనకు పోవడానికి. ఇక ఎవరు రాలేరు మా వాళ్ళు, వచ్చేటప్పటికి బస్సు లేట్ అయిపోతుంది. ఇక పోదాం. మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఈ నుంచి స్టార్ట్ అయితే ఓ ఆ కోన దాకా. మాలైతే దింపుకుంటున్నాం. ఇక దింపుకొని అన్ని స్టాండ్ వేసుకోవాలి. అయితే మొత్తం వేసినాం. దానికైనా జపం చేస్తున్నాం. అప్పుడే జపం చేసి ఎట్లా నువ్వు? మల్లె మొగ్గలా ఇవి? క్యాలీఫ్లవర్ అమ్మమన్నారు కానీ నీకు మల్లె మొగ్గలు అమ్మమన్నారా ఏంది? ఏ మల్లె మొగ్గలా? అంతే తెల్లగా నువ్వు కూడా ఉండవుగా. అంటే జపం చేస్తుండు, జపం చేస్తుండు అమ్మమంటే జపం చేస్తుండు. అంటే డాన్, ఈ ఏరియాకి డాన్. అంటే ఏరియాకి డాన్. అంటే కూర్చోంటే కూర్చోవాలి, లేవంటే లేవాలి. అయితే మొత్తం సర్దేసినాం. టమాటా, కీరా, మన బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ, పాపడి, కొత్తిమీర, బిన్నీస్. ఇగో దాదాపు సంవత్సరం అయింది దీనికి. గోకరకాయ అమ్మక సంవత్సరం అవుతుంది. మరి ఈరోజు చేసిన. బెండకాయ, సారంకాయ, ఆలు, క్యాప్సికమ్, అలసందలు, ముల్లంగి. ముల్లంగి నేనే పట్టిన ఇవాళ.
కవర్లు. ఇంకా అంటే దుమ్ము దులపాలి ఇలా. రాత్రి దుమ్ము దులిపినాడు, ఈరోజు కూడా దుమ్ము దులపాలి. ఇంకా పావు 20, అర్ధ కిలో 30 అమ్ముతున్నాం అన్నీ. అన్నీ అర్ధ కిలో 30, పావు 20 అమ్ముతున్నాం. టమాటా కిలో 20, 2 కిలోలు 30 అమ్ముతున్నాం. చూద్దాం ఈరోజు గిరాకీ ఎట్లుంటుందో. మాల్ అయితే గట్టిగా అయింది పైసలు. చూద్దాం ఎట్లా ఎట్లా ఉంటుందో ఏందో గిరాకీ.
టమాటా కిలో 10 వేసేస్తున్నాం.
ఎట్లా ఆలుగడ్డ?
అర్ధ కిలో 30, 50.
టైం 10 అవుతుంది. టమాటా పైన రెండు బాక్సులు ఉన్నాయి, మొత్తం ఖరాబు. బీరకాయ, మిర్చి, బీరకాయ ఒక 5-6 కిలోలు ఉంటాయి. మిర్చి అయిపోయింది. చిక్కుడుకాయ ఒక కవర్ ఉంది, నాలుగు కవర్లు. ఇంకొకరికాయ, బీన్స్ అయితే ఇంకో 2-3 కిలోలు ఉంటాయి. బెండకాయ అయిపోయింది. వంకాయ రెండు కవర్లు, రెండు కవర్లు అట్లనే ఉన్నాయి, ఆలు అయిపోయింది. క్యాప్సికమ్ రెండు కవర్లు, ఒక కవర్ ఉంది. ఇక నిన్న కవర్లు అన్నీ అమ్మేసింది అంటే ఏమో మరి ఏం అర్థమైతే లేదు అసలు. పైసలు తీసుకున్నామా లేదా అన్నట్టు అనిపిస్తుంది మాకైతే. అసలు ఏం అర్థమైతలే. మాల్ పైసలు అసలు వెళ్ళనే వెళ్ళలే ఇంకా. దమా ఖరాబ్ అవుతుంది. మాల్ అయిపోయింది కానీ అసలు పైసలు ఎక్కడ మిస్ అవుతున్నాయి ఏందని అర్థం కాలేదు. పరేషానే ఉంది, పెద్ద పరేషాన్ ఉంది కదా. అంతా మాల్ దగ్గర పడ్డా కూడా అసలు మాల్ పైసలు వెళ్ళలే అంటే మేము పైసలు తీసుకోలేదా లేకపోతే ఏందో అర్థమవుతుంది. అమ్మ ఒకటే తిడుతుంది, పైసలు నువ్వే తీసుకోలేవురా. అందరూ టమాటా కిలో 10 అనేసరికి గుంపు గుంపు అయ్యారు. ఎవడిచ్చిండో ఎవడు ఇవ్వలేడో అని అర్థమవుతుంది అసలు. ఆ బీరకాయ ఏమో కిలో 40 లెక్క వేసుకుండు ఒకడు, ఒకడు కిలో 30 లెక్క వేసుకుండు. అంతా అసలు గుంపు గుంపు అయ్యారు. ఎవడెవడు పోయిండో, ఎవడెవడు తీసుకుపోయిండో, పైసలు ఇచ్చిండో కూడా అర్థమవుతుంది. అంత గుంపు గుంపు వచ్చారు. ఏం చేస్తాం అసలు, పైసలు ఎవరు ఇచ్చిర్రో ఎవరు ఇచ్చారో అసలు కన్ఫ్యూజ్. కానీ నేనే కన్ఫ్యూజన్ అయినా అంటే అర్థం చేసుకోరు ఎంత ఆగమైన ఇవాళ. ఇంకా మాల్ పైసలు కూడా వెళ్ళలే, ఏం చేయాలి? దమా ఖరాబ్ అవుతుంది. ఇక రేపు మళ్ళా నేనే డ్రైవింగ్. రేపు మళ్ళీ చింతపండు చారు అవుతుంది మళ్ళీ మాకు.
చూద్దాం. ఇక మా అమ్మ అయితే మొత్తం ఎత్తుతుంది. కిలో 10 టమాటా. మా అమ్మ ఇక ప్యాక్ చేస్తుంది. లేపురా లేపు, ఇంకా ఏం చేస్తాం, ఒక రోజు అంటే ఏం కాదు అని, ప్రతిరోజు ఇంకా ఇది అట్లానే అవుతుంది అని ఇంకా మోటివేషన్ ఇస్తుంది. ఇక ప్యాకింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. చందు బ్రో ఏమో బాధ పడుతుంది. ఏ ఇక్కడ రా బ్రో, ఎందుకు ఏమైంది?
ఆయనే 1500 బాకీ ఇచ్చిండు నాకు.
ఎవరు, నేనా? మాల్ అమ్మినట్ట కానీ మాల్ పైసలు తీసినో లేదో అని చెప్పి డౌట్ వచ్చిందట. మాల్ మొత్తం అట్లానే ఉంది, అగో. నింపుతుండు మాల్ మొత్తం. మాల్ ఖాళీ చేసిండు.
మాల్ ఖాళీ చేస్తా ఇగో.
పైసలు.
ఇంటికి వెళ్ళిపోతున్నా.
పైసలు ఏమో నో మనీ, ఓన్లీ మాల్. అందరిది. ఏ నీదే కాదు, నాది కూడా అట్నే ఉంది అలా.
అందరు అరే మంచి రాయల్ గ్రీన్ అని తీసుకురా.
మార్కెట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక మేము కూడా లోడ్ వేసేసుకున్నాం. ఎప్పుడైతే ఇంటికి పోతాం కానీ మొత్తం మూడ్ ఆఫ్ ఉంది కదా. ఇక మార్కెట్ అంతా వెళ్ళిపోయింది, మేమే ఉన్నాం. ఇంటికైతే వచ్చేసిన, అసలు ఏం అర్థమవుతలేదు. చెమటతోని మొత్తం వాసన వస్తుంది, అందుకనే స్నానం చేసుకొని ఫ్రెష్ అయిపోయినా. అసలు ఏమైందో కాక ఏం అర్థమవుతలేదు మాకైతే. అసలు మా పైసలు కూడా తీసినామో లేదో కూడా తెలియదు. దిమాగ్ ఖరాబ్ అవుతుంది. గిరాకు ఉండే కానీ పైసలు ఎక్కడ పోయినాయో అర్థమవుతలే. అదే వచ్చింది పరేషాన్. చూద్దాం ఇప్పుడు మాల్ పైసలు వెళ్ళిందా లేదా చూసేద్దాం, చూడండి. మన పాత మార్కెట్కి ఈ మార్కెట్కి ఎంత తేడా తెలుసా? ఈరోజు 13,000 మాలు, అదే పాత వీడియోలో 9500 మాలు. చూడు ఎంత తేడా ఉంది. అంటే పెద్ద మార్కెట్ అని కొంచెం ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకొచ్చినాం అనమాట. ఇక మనం దీంట్లో అమ్మింది అకౌంట్లో ఏమో చాలా తక్కువ పడ్డది ఇవాళ, 2795 అట్లా ఏం పడ్డది. ప్లస్ చేతిలో అయితే ఏం అర్థమవుతలే మాకైతే. చేతిలో ఏమో 10,500 చేతిలో పడ్డాయి. మొత్తం 13,295 మైనస్ 300 ప్రజెంట్ కూలీ, మైనస్ 240 జాలి కిరాయి, మైనస్ 175 ఏమో లైట్ల కిరాయి. మనం ఇంకా 420 రూపాయలు మైనస్లోనే ఉన్నాం మాల్ పైసలకి. మాల్ అయితే ఫుల్ ఉంది. ఒక టమాటా ఖతం అయిపోయింది, టమాటా అయితే అయిపోయింది. ఒక అంటే ఆల్మోస్ట్ ఇంకా దాంట్లో అమ్మినా కూడా రజ అంటే ఒక 2-3 వేలు మాల్ పైసలు మాల్ అయితే తీస్తుంది. అంటే ఇంకా 2-3 వేలు అమ్ముతుంది. ఇంకా ప్రజెంట్ కవర్లు కట్టి ప్యాకెట్లు 10 రూపాయలు పెట్టినా కూడా అవన్నీ మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ మనకి ప్రాఫిట్. ఇప్పుడు ప్రాఫిట్ ఇంకోటి 420 రూపాయలు ఇంకా మనకు మాల్ పైసలు వెళ్ళాలి. పరేషాన్ ఉంది.
పాత వీడియోలో అయినా చాలా బెటర్, 2000 అయినా ప్రాఫిట్ వచ్చింది. ఈ విధంగా చూసుకోవాలంటే 2 రోజులకి 2000 మిగిలినట్టు లెక్క. <laughs> 2 రోజులకి 2000 మిగిలినట్టు లెక్క. ఇంకా అది అనుకుంటే 1500 2 రోజులకు కలిపి. ఇది 2000లో 500 మైనస్ చేయాలి కదా అట్లా. మార్కెట్ అయితే ఎప్పుడు ఎట్లా అవుతుందో, ఎప్పుడు ఎట్లా అవుతుందో ఏం అర్థమవుతలేదు. మీరు ఇట్లా ఎవరైనా బిజినెస్ చేస్తుంటే మీ మార్కెట్ ఎట్లుందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, ఇప్పుడు ఈ వీడియో కానీ మీరు ఎవరైనా చూస్తుంటే మార్కెట్లో అంగల్లో, మన అంగల్లో అమ్మేటోళ్ళు మీకు ఎట్లుంది బిజినెస్ ఒకటి కామెంట్ చేయండి. అంటే ఈ రేట్లకి మనం పెట్టిన మార్జిన్కి సరిగా పోతుందా లేదా కామెంట్ చేయండి, అంతే, ఇంకేమవుతు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.